నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఆరు, శ్రీ కె.వి లక్ష్మణరావు గారి కథ నన్ను మన్నించండి నాన్నా. రచయిత శ్రీ కె.వి లక్ష్మణరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు జీవిత పరమార్థం, రేపన్నది నీది కాదు వినిపించాను కదా. ఇక ఈనాటి వారి కథ నన్ను మన్నించండి నాన్నాలోకి వెళ్ళిపోదామా? నిన్న ఆఫీసులో ఉండగా సీతారాం గారు మీకు పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ లెటర్ ఆయన చేతిలో పెట్టి వెళ్ళాడు. బిజీగా ఉండడం చేత నిన్న చదవలేకపోయాడు సీతారాం. ఈరోజు ఉదయం ఇంకా న్యూస్ పేపర్ రాలేదు. వాట్సాప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెట్టి అక్కర్లేని మెసేజ్లు డిలీట్ చేస్తూ టీపాయ్ మీద పడి ఉన్న నిన్నటి లెటర్ను చేతిలోకి తీసుకుని ఓపెన్ చేశాడు. ఈ కాలంలో కూడా లెటర్ ఎవరు రాశారు అనుకుంటూ చదవసాగాడు. పూజనీయులైన నాన్నగారికి మీ కొడుకు వాసు వ్రాయునది. సెల్ ఫోన్ తాకిడిలో చివురుటాకు తుఫాను గాలికి రాలిపోయినట్లుగా అడ్రస్ కోల్పోయిన ఉత్తరం ఎందుకు రాశాడనుకోకుండా తీరిగ్గా ఓపిగ్గా చదవగలరని ఆశిస్తాను. నాన్న, అమ్మా నువ్వు కలిసి ఉరుకుల పరుగులతో ఉద్యోగాలు చేస్తూ నిరంతరం నా ఉన్నత భవిష్యత్తుకి బంగారు బాటలు వేయాలని శ్రమిస్తున్నారు. నేను ఎంతో అదృష్టవంతుడిని నాన్న మీ కడుపున పుట్టినందుకు. కానీ తాతయ్య మీ నాన్నగారు ఏం పాపం చేశారో ఏడు పదుల వయసు దాటిన వృద్ధాప్యంలో కన్న కొడుకు అంటే మీ వద్ద కాలక్షేపం చేస్తున్నారన్న ఆనందం లేకుండా మీ నిరాదరణకు గురి కావటం నిజంగా ఆయన దురదృష్టమే కదా నాన్న. సీతారాం లెటర్ చదువుతూ కాఫీ తాగుతారా అంటూ వచ్చిన భార్య మీనాక్షితో వద్దని చెప్పి లెటర్ పట్టుకుని రీడింగ్ రూంలోకి వెళ్ళాడు. నాన్న, మొన్నటి దసరా సెలవుల్లో మనింటికి నేను వచ్చినప్పుడు గుర్తుందా? ఆ రోజు విజయదశమి, నీకు అమ్మకు కూడా హాలిడే. తాతయ్య మీ వద్దకు వచ్చి చూపు సరిగ్గా లేదని అకీరా ఐ హాస్పిటల్కి తీసుకెళ్ళు రాముడు అని అడిగితే మీరు పట్టించుకోలేదు. తీసుకువెడతానని తీసుకువెళ్ళనని ఏ విషయమూ చెప్పలేదు. అమ్మ టీవీ సీరియల్స్లో పడి తాతయ్య బాధ వినిపించుకోలేదు. మీకు తెలుసా నాన్న, తాతయ్య రెండు కళ్ళు షుగర్ కారణంగా ఇన్ఫెక్షన్కి గురై రెటీనా దెబ్బతింది.
నెలకి ఒక్కసారైనా మత్తు లేకుండా కళ్లకు ఇంజెక్షన్ తీసుకుంటే చూపు రికవరీ అవుతుంది. అవునా నాన్న, నాకు తెలియదే సీతారాం మనసులో అనుకుంటూ లెటర్ మళ్ళీ చదవటం ప్రారంభించాడు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం కదా, నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోకండి నాన్న. పాపం తాతయ్య ఒక్కరే హాస్పిటల్కి వెడుతుండగా నే వస్తానంటూ తాతయ్యని అనుసరించాను. అప్పుడు తాతయ్య నా భుజంపై చేయి వేసి, వద్దురా మనవడా, తాతయ్య మనవడికి చెయ్యాలే కానీ మనవడి చేత చేయించుకోకూడదు. నాపై నీకు ప్రేముంటే చాలు, బాధ్యత మాత్రం మీ నాన్నదే సుమా అంటూ ఒక్కడు అకీరా కంటి ఆసుపత్రికి వెళ్ళాడు. నిరంతరం వాహనాల రాకపోకలతో రద్దీగా ఉండే హైవేపై కానీ కనిపించకుండా తాతయ్య ఎలా వెళ్ళాడో ఊహించుకుంటేనే భయం వేసింది నాన్న. లెటర్ చదువుతున్న సీతారాం గుండె బరువెక్కుతోంది. నాన్న, నాకు చిన్నప్పుడు చెప్పావు గుర్తుందా? నీ చిన్నతనంలో నిన్ను కుక్క కరిస్తే బతకలేక బడిపంతులుగా తాతయ్య పనిచేస్తున్న ఆ రోజుల్లో పది కిలోమీటర్లు సైకిల్పై నిన్ను తీసుకెళ్ళి అక్కడ ఆసుపత్రిలో వైద్యం చేయించాడని చెప్పావు. అప్పుడు తాతయ్య నిన్ను నాకెందుకులే అని గాలికి వదిలేస్తే, ఇప్పుడు నువ్వు తాతయ్యని గాలికి వదిలేసినట్టుగా నీ సంగతేమయ్యేది? అభిమానవంతుడైన తాతయ్యకు నేను కనిపించకుండా నాకు తెలిసిన డాక్టర్ చేత మెడికల్ చెకప్ చేయించాను. అప్పుడు తెలిసింది నాన్న ఆయనకు వచ్చిన కంటి జబ్బు గురించి. నాన్న, మీరు లేకున్నా తాతయ్య ట్రీట్మెంట్ ఆగలేదు. కానీ ఆయనకు మీపై నమ్మకం పోయింది. చెట్టంత కొడుకు దగ్గరుండి చూసుకుంటాడన్న భరోసా పోయింది. కష్టపడి పెంచి పెద్ద చేసిన కొడుకు కష్టకాలంలో ఆదుకుంటాడన్న ధైర్యం లేకుండా చేసింది. నేను ఎంత దూరంలో ఉన్నా నాతో రోజులో ఒక్కసారైనా వీడియో కాల్ మాట్లాడందే మీరు ఉండలేరు కదా. అదేమంటే కొడుకువి కదరా అంటారు. మరి తాతయ్యకు నువ్వు కొడుకువేగా. రోజులో ఒక్కసారైనా ఆయనకు నీతో మాట్లాడాలని ఉండదా నాన్న? నాన్న, మా కంపెనీలో వర్క్ చేస్తున్న ఒక వ్యక్తి తండ్రి హార్ట్ అటాక్తో చనిపోతే పరామర్శగా మేమంతా వెళ్ళి బాధపడకండి అని ఊరడిస్తే ఆయన ఏమన్నాడో తెలుసా నాన్న? వాసు, మా నాన్న నిన్నటి వరకు నా జీవితంలో ఒక భాగం, ఇప్పుడు ఒక జ్ఞాపకం. అంత సులువుగా మర్చిపోలేను, మర్చిపోను అంటూ బాధపడ్డారు. మనిషిని కోల్పోయాక మనిషిని గుర్తిస్తే ప్రయోజనం లేదు కదా నాన్న. బతుకుండగానే బాగా చూడాలి, చూసుకోవాలి.
టెక్నాలజీ పరంగా ఎంతో ఎత్తుకు ఎదిగాం కదా అని మనిషి నైతిక విలువలను, మానవ సంబంధాలను దూరం చేసుకోవటం అమానవీయం కదా నాన్న. ఎలా అంటావా? మొన్న మా బాస్ మీటింగ్లో చెప్పారు, స్టేట్స్లో స్థిరపడిన ఒక వ్యక్తి తన తండ్రి చనిపోతే చివరి చూపుకు రానని, రాలేనని, వచ్చినా నాన్న బతకడు కదా అని తేలిగ్గా తీసిపారేసి మాట్లాడాడట. విచక్షణ, వివేకం, మానవ సంబంధాలను మరిచేలా చేసే విద్య రాణించలేదని మీరలా ప్రవర్తించకండని హితవు చెప్పారు. అప్పటి వరకు సెలవులొస్తే షికార్లు చేసే మా కుర్రకారంతా పేరెంట్స్తో గడిపేందుకు ఊరి బాట పట్టాం. శ్రవణ కుమారుడు పుట్టిన దేశంలో తల్లిదండ్రులను పట్టించుకోకపోతే పుట్టగతులుండవు నాన్న. మీతో సెలవుల్లో ఆనందంగా గడపాలని వచ్చిన నాకు తాతయ్య పట్ల మీరు చూపిస్తున్న నిరాదరణ చూసి తట్టుకోలేకపోయాను. మీరెప్పుడూ నాకు ఆదర్శమే, కానీ మీరు ఎప్పుడూ ఆదర్శంగా ఉండాలని, ఉంటారని, మానవ సంబంధాల విలువలను కోల్పోరని ఈ లెటర్ రాశాను. తప్పైతే క్షమించండి, నన్ను మన్నించండి నాన్న. ఇట్లు మీ వాసు. లెటర్ ఆశాంతం చదివిన సీతారాం, బాబు, తప్పు నువ్వు కాదు, నేను చేశాను. నా కళ్ళు తెరిపించావు. మీనాక్షి, ఆఫీసుకు ఫోన్ చేసి సెలవని చెప్పేశాయి అంటూ నాన్నా అంటూ ఒక్కసారిగా గట్టిగా పిలిచాడు సీతారాం. హాస్పిటల్ ట్రీట్మెంట్కి వెడుతున్న ఆ పెద్దాయన అబ్బాయి అరుపులాంటి పిలుపుతో ఒక్కసారి ఆగాడు, ఎందుకన్నట్టుగా ప్రశ్నార్థకంగా సీతారాం కేసు చూస్తూ. సీతారాం అమాంతం ఆయన కాళ్లపై పడి, ఇన్నాళ్ళు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు నన్ను మన్నించండి నాన్న. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నాదంటూ పెద్దాయనను కారులో కూర్చోబెట్టి కారును హాస్పిటల్కి బయలుదేరదీశాడు సీతారాం. కొడుకు బాధ్యత గుర్తెరిగినందుకు పెద్దాయన కళ్ళు ఆనందంతో మెరిశాయి. తన కొడుకులో మార్పుకు మనవడే కారణమని కూడా గ్రహించాడు. ఈ కథ రెండు వేల పద్దెనిమిది సాహితీ కిరణం మాసపత్రిక వారు నిర్వహించిన ముట్టూరి కమలమ్మ జాతీయ స్థాయి దీపావళి చిన్న కథల పోటీలో బహుమతి గెలుచుకుంది. శ్రీ కె.వి లక్ష్మణరావు గారి కథ నన్ను మన్నించండి నాన్న నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.